తెలంగాణ తేజం దీప్తి జీవాంజికి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నజరానా సరే, మరి కేంద్ర సహాయం ఏది? కేవలం ప్రశంసలేనా? పారితోషికం మిగిలి ఉందా? దేశం గర్వించే స్థాయిలో ప్యారిస్ ఒలింపిక్స్ లో సత్తా చాటిన యువ అథ్లెట్ దీప్తి జీవాంజీ భారత్ కు తొలి పతాకం అందించి చరిత్ర సృష్టించింది. కేంద్ర ప్రభుత్వం శారీరక వైకల్యాలున్న క్రీడాకారులను ప్రోత్సహించి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తే ఇంకా ఎంతో మంది దీప్తి జీవాంజీలు బయటకు వస్తారు. క్రీడాకారులను కూడా కులాలతోని చూడకండి. మన దేశంలో అన్ని వ్యవస్థల్లో కుల రక్కసి తిష్ట వేసుకొని కూర్చుంది. కులాలను పెంచి పోషిస్తుంది ముమ్మాటికి రాజకీయ నాయకులే. అగ్ర కులాలకు ఒక న్యాయం, అణగారిన కులాలకు ఇంకో న్యాయమా? ఇదెక్కడి అన్యాయం అండి? టాలెంట్ ఉన్న వ్యక్తులు అవకాశాలు ఇవ్వండి. అంగవైకల్యం దేనికి అడ్డు కాదని దేశ పతాకాన్ని ఆకాశం ఎత్తున ఎగరవేసిన దీప్తికి చేయూతనివ్వండి. మరోసారి ప్రపంచ దేశాలతో పోటీ పడనివ్వండి. నిజానికి దీప్తి జీవాంజీ గారు, మీకు హ్యాట్స్ ఆఫ్. ఉన్నటువంటి భారతదేశ పతాకాన్ని ఉవ్వెత్తున ఎగిరేసే విధంగా మీరు చేసినందుకు మేము గర్విస్తున్నాము. మీరు ఒక అంగవైకల్యంగా ఉండి కూడా ఈనాడు మన దేశ పతాకాన్ని సత్తా చాటి ఎంతో మంది అంగవైకల్యంగా ఉన్న వారికి, అదేవిధంగా స్పోర్ట్స్ లో ఉన్న వారికి ఒక ఇన్స్పిరేషనల్ గా ఉన్నారు. మిమ్మల్ని ఎంత అవమానించినా కానీ ఆ అవమానాలన్నీ భరించుకుంటూ ఈనాడు స్పోర్ట్స్ లోకి వెళ్ళి ఒక అథ్లెటిక్ గా పాల్గొని ఈనాడు మన దేశానికి పతాకాన్ని అందించడం అంటే ఒకసారి హ్యాట్స్ ఆఫ్, మీకు నమస్కరిస్తున్నాను. మేము గర్విస్తున్నాం నిజంగా. సో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వము క్రీడా ప్రాంగణాలని గ్రామాలలో ఏర్పాటు చేసినారు. అది మొత్తం గడ్డి మొలిచి ఏమిటికి పనికి రాకుంటున్నది. సో అటువంటి క్రీడా ఆ ప్రాంగణాలని ప్రతి గ్రామాల్లో ఒక పీఈటీని నిర్వహించి గ్రామ స్థాయిలో ఖచ్చితంగా ఉన్నటువంటి గ్రామ యువతని ఈ స్పోర్ట్స్ వైపు అట్రాక్ట్ చేసే విధంగా చెయ్యాలి. అప్పుడే తెలంగాణ రాష్ట్రం అయితేనేమి, భారతదేశంలో అయితేనేమి క్రీడలపైన ఆసక్తి పెంచే విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మంచి మంచి క్రీడాకారులను తయారు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈనాడు భారతదేశం ఉన్నటువంటి ఒలింపిక్స్ లో ఎన్ని పతకాలు సాధించుకుంది ఒక్కసారి చెప్పుకుంటే సిగ్గు అయ్యేటటువంటి పరిస్థితి. సో అథ్లెట్లని ప్రోత్సహించాలి. ముమ్మాటికి ఈ రాజకీయ నాయకులు ఈ కుల రక్కసిని ఏదైతుందో దాన్ని అణిచివేయాలి. ఈనాడు దీప్తి జీవాంజికి ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమొచ్చింది అసలు? భారతదేశానికి కదా, తెలంగాణ రాష్ట్రానికి కాదు, భారతదేశానికే పతాకాన్ని తీసుకొచ్చింది, తెలంగాణ రాష్ట్రానికి కాదు. సో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా దీప్తి జీవాంజిని ఎంకరేజ్ చేయాలి. ఇటువంటి దీప్తి జీవాంజీలు తెలంగాణ రాష్ట్రంలో అయితేనే, భారతదేశంలో అయితేనే ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి సపోర్ట్ లేక, ఉన్నటువంటి స్పోర్ట్స్ పైన ఇంట్రెస్ట్ ఉన్నా కానీ వాళ్ళకి మోటివేట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు లేక ఈనాడు ఎంతో మంది దీప్తి జీవాంజీలు గ్రామ స్థాయిలోనే అట్లనే ఉన్నారు. పంట పొలాలు చేసుకుంటూ ఉన్నటువంటి ఆ స్పోర్ట్స్ వైపు ఆసక్తి ఉన్నా కానీ వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వము, అదేవిధంగా క్రీడా శాఖ మంత్రులు అందరు ఆలోచించి అథ్లెట్లకి